అందరికీ నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. ప్రజలారా, ఈ వీడియోను ముఖ్యమంత్రి గారికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ఇక్కడ రోడ్ల పరిస్థితి బాగాలేదు. అదేవిధంగా IT minister గారు ఎవరైతే ఉన్నారో అతనికి కూడా మీరు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకు అంటే ఆయన కాన్స్టిట్యున్సీలో ఇలాంటి రోడ్లను నిజంగా ఉండడం అంటే చాలా బాధాకరం. దయచేసి ఇది వాళ్ళకి పంపించే ప్రయత్నం చేయండి. మొత్తానికైతే రోడ్ల పరిస్థితి చూడండి ఎలా ఉన్నదో, ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. దుమ్ము, ధూళి, రాళ్ళు, మొత్తం వెహికల్స్ వస్తూ ఉంటే లేచి బైక్ మీద పోయే వాళ్ళ మీద పడుతున్నాయి. పడి వాళ్ళు నిజంగా బైక్ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. దీనిని ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ రోడ్డు సంవత్సరం నుండి మొదలుకుంటే ఇప్పటి వరకు కనీసం పూర్తిగా దుస్థితిలో ఉన్నది. మొత్తం దీని మీద బడ్జెట్ వచ్చేసి 30 కోట్లు అని చెప్తా ఉన్నారు. కానీ ఎటువంటి అభివృద్ధి మాత్రం జరగలేదు. ఒక జర్నలిస్ట్ గారు వచ్చేసి ఏమంటారు అంటే, ఇక్కడికి వచ్చి మంతిని సస్యశ్యామలం అవుతా ఉన్నది అని చెప్పి బుర్ర మీసాలు వేసుకొని వచ్చి ఇక్కడ మాట్లాడుతూ ఉండు. కానీ ఏది మరి ఇక్కడ అభివృద్ధి కనబడతలేదే, ఈ రోడ్ల పరిస్థితి ఇట్లా ఎందుకు ఉన్నదే మరి? అయ్యా చెప్పండి జర్నలిస్ట్ గారు, మీరు బుర్ర మీసాలు పట్టుకొని వచ్చినట్టు కాదు, మీరు అభివృద్ధి చూపెట్టాలి. ఇగో ఇక్కడ చూడండి, ఈ గుంత చూడండి పరిస్థితి ఎట్లున్నదో. ఈ గుంతలో బైక్ ఇట్లా పడితే ఏమైతే తెలుసా, కథం పోవడమే, ఘోరం అయితే పరిస్థితి. ఎవరన్నా ఇట్లనే కొంచెం చీకట్లో వస్తే వాళ్ళ పరిస్థితి ఏంది? ఆ గుంతలో బైక్ ఇట్లా పడితే చనిపోవడమేనా? అందుకే రోడ్లను పట్టించుకున్న నాథుడే లేడు. కేవలం ఈ గాలికి వదిలేసిర్రు. అభివృద్ధి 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 అనుకుంటున్నారు కానీ అభివృద్ధి మాత్రం ఏం జరుగుతలేదు కాటారం సబ్ డివిజన్లో. రోడ్ల దుస్థితే గిట్లున్నది అంటే ఇక మిగతా అభివృద్ధి ఏడ జరుగుతుంది? దయచేసి ప్రజలారా దీన్ని గమనించండి. ఒకసారి గమనించి మీరు వ్యక్తిగతంగా ఒకసారి ఆలోచించుకోండి, ఏ విధంగా ఉన్నది అసలు రోడ్ల పరిస్థితి ఏంది, రోడ్ల దుస్థితి ఏంది, ఈరోజు అభివృద్ధి ఏది అని మీరు ఒక్కసారి వ్యక్తిగతంగా మీరు ఆలోచించుకోండి. ఈ రోడ్లకు కనీసం మరమ్మతులు, వాటర్ కొట్టడానికి కూడా ఎవరు లేరు. కనీసం ఈ డస్ట్ వస్తూ ఉంది అంటే ఒక ట్రాక్టర్ పెట్టి వాటర్ కొట్టడానికి కూడా ఎవరు లేని పరిస్థితిలో ఉన్నది. అంటే చూడండి ఎంత దయనీయంగా ఈ రోడ్లు తయారైనాయో. ఎందుకంటున్నానంటే మిత్రులారా, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ ధన్వాడలో గౌరవ ఆ మైటీ మినిస్టర్ గారి ఇల్లు ఉంటుంది. ఆ బిల్డింగ్ ఎక్కితే మనకు నేరుగా ఇక్కడికే అవపడుతుంది, ఈ రోడ్లు అవపడతాయి. కానీ ఆ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఇట్లాంటి రోడ్ల దుస్థితి. ఆ బస్సు పోతుంది, ఆ డస్ట్ చూడు ఎలా వస్తుందో చూడండి. అగో ఆ డస్ట్ చూడు ఎట్లా వస్తుందో, పరిస్థితి ఎట్లుందో చూడండి. ఈ డస్ట్ చిన్నపిల్లలు, గర్భిణీలు వీళ్ళు ఉంటే వాళ్ళకు ప్రాణ నష్టం జరుగుతుందా జరగదా? మీరు ఒకసారి ఆలోచించండి. దీన్ని దయచేసి ముఖ్యమంత్రి గారికి, IT minister గారికి, వీళ్ళిద్దరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి మిత్రులారా. దయచేసి కొంచెం దీన్ని ఆలోచించేయండి.